రాష్ట్రంలో సంచలనం సృష్టించిన మాజీ మంత్రి, మాజీ లోక్సభ సభ్యుడు వైఎస్ వివేకానంద రెడ్డి హత్యోదంతంలో కొత్త కోణం తాజాగా వెలుగు చూసింది. వైఎస్ వివేకానంద రెడ్డి గుండెపోటుతో మరణించినట్టు మొదట్లో వార్తలు వచ్చాయి. హైదరాబాదులో నివసిస్తున్న వివేకా కుటుంబ సభ్యులు కూడా మొదట్లో ఆయన గుండెపోటుతోనే తుదిశ్వాస విడిచి ఉంటారని నిర్ధారణకు వచ్చారు. పోలీసులు వివేకా భౌతిక కాయాన్ని చూసిన తర్వాతే దారుణంగా హత్యకు గురైనట్టు తేలింది. వివేకా గుండెపోటుతో మరణించారనే విషయాన్ని నమ్మించడానికి ఆయన ప్రధాన అనుచరుడు ఎర్ర గంగిరెడ్డి విశ్వ ప్రయత్నాలు చేశారని పోలీసుల దర్యాప్తులో తేలింది. మొదటగా ఈ పుకారును పుట్టించింది గంగిరెడ్డేనని వారు నిర్ధారించారు. ఈ హత్యపై దర్యాప్తు చేపట్టడానికి ప్రభుత్వం ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని నియమించింది. ఈ కేసు విచారణ ప్రస్తుతం కొనసాగుతోంది. ప్రధాన నిందితులుగా వివేకా కుడిభుజంగా చెప్పుకునే ఎర్ర గంగిరెడ్డి, ప్రకాష్ రెడ్డి, వ్యక్తిగత సహాయకుడు కృష్ణారెడ్డిలను పోలీసులు అరెస్టు చేశారు. వారిని విచారిస్తున్నారు. ఈ కేసులో మొత్తం 62 మంది అనుమానితులను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ నిర్వహిస్తున్నారు. వివేకా హత్య కేసులో మరికొన్ని పేర్లు వెలుగులోకి వచ్చాయి. తాజాగా మరో నలుగురికి ఈ కేసులో ప్రత్యక్ష సంబంధం ఉన్నట్టు పోలీసులు చెబుతున్నారు. వారే పనిమనిషి లక్ష్మి, రాజశేఖర్, ట్యాంకర్ బాషా, గంగిరెడ్డి, ప్రకాష్ రెడ్డి, కృష్ణారెడ్డిలతో పాటు ఈ నలుగురు కూడా సంఘటనా స్థలంలో ఉన్నట్టు తమ దర్యాప్తులో తేలిందని పోలీసులు వెల్లడించారు. గుండెపోటుతో మరణించినట్టు పుకార్లు పుట్టించాలని గంగిరెడ్డే తమకు సూచించారని లక్ష్మి పోలీసుల ముందు వాంగ్మూలమిచ్చినట్టు తెలుస్తోంది.